నమస్కారం అండి మలిపొద్దు గేటుకు ఒక పక్కగా గోడకు అందంగా అమరిన గుండ్రటి అక్షరాలు విశాలమైన ఆవరణలో ఎత్తుగా పెరిగిన నీలగిరి చెట్లు మామిడి చెట్లు మధ్య మధ్యలో గుబురుగా ఒక క్రమ పద్ధతిలో పెంచిన రకరకాల క్రోటన్స్ మొక్కలు వాటి మధ్య ఏపుగా ఎదిగిన మొక్కలకు విరిసి చిరుకాలికి తలలోపుతూ ఊసులాడుకుంటున్న ముద్దవంతి పువ్వులు వాటి వెనక నుంచి ఒక ఫెన్సింగ్ లాగా బోగన్విల్లా చెట్లు అప్పుడప్పుడే చల్లబడుతున్న వాతావరణం చల్లటి ఆహ్లాదకరంగా ఉంది ఆ ఆహ్లాదకర వాతావరణంలో వాకింగ్ చేస్తూ కొందరు చెట్ల కింద ఉన్న సిమెంట్ బెంచీల మీద కూర్చుని మరికొందరు వృద్ధులు సేద తీరుతూ ఉన్నారు ఇద్దరు ముగ్గురు చెప్పున ఒక దగ్గర కూర్చుని ఊసులాడుకుంటున్నారు అలా తన మలిపొద్దు నేస్తాలతో ముచ్చట్లాడుతోంది వర్ధనమ్మ తొంభై ఏళ్ల వయసులో కూడా తన పనులు తాను చేసుకోవడమే కాదు చాలా చలాకీగా ఆవిడ కనబడ్డ వారందరిని పిలిచి మరీ పలకరిస్తుంది వాళ్ళు కూడా ఆమెను అత్త అమ్మ వదిన అంటూ వరసలు కలిపి పిలుస్తూ ఆత్మీయత కురిపిస్తారు ఆవిడ్ను ఆవిడ చలాకీతనాన్ని చూసిన వారు ఆవిడ వయసు చెప్తే మాత్రం అసలు నమ్మరు మాట్లాడుతూ మాట్లాడుతూ గేటు వైపు చూసిన వర్ధనమ్మ పడింది హఠాత్తుగా నోట్లో నుంచి మాట రానట్టుగా చూపు తిప్పడానికి సాధ్యం కానట్టుగా ఆ వస్తున్న మనిషిని చూస్తూ ఉండిపోయింది వెంకటగిరి చీర కట్టుకుని ఓ మోస్తరు జడతో కాస్త నిదానంగా నీరసంగా నడుస్తూ చేతిలో బ్యాగుతో వస్తోంది కావిడ ఆవిడ మొహంలో విచారమో బాధో విసుగో కోపమో ఏదీ తెలియని భావం కనబడుతోంది ఓ పెద్ద సూట్ కేస్ లాగుతూ ఆవిడ వెంటే వస్తున్నాడు ఒక ముప్పై ఏళ్ల యువకుడు వర్ధనమ్మ కూర్చున్న సిమెంటు బెంచి గేటుకి కొంచెం పక్కగా ఓ మూలగా ఉండడంతో వచ్చేవాళ్లు వర్ధనమ్మకు కనబడతారు కానీ వర్ధనమ్మ మాత్రం వాళ్లకు కనబడే అవకాశం లేదు వస్తున్న ఆ ఇద్దరూ కలిసి ఆఫీస్ రూమ్ వైపు వెళ్ళిపోయారు ఇదేంటి వీళ్ళు వీళ్ళు వీళ్లు ఎందుకు ఇక్కడ వీళ్లకేం పని మనస్సును తొలిచేస్తున్న భావన వాళ్లను చూసిన వర్ధనమ్మ మునుపట్ల వాళ్ళతో మాట్లాడలేకపోయింది వాళ్లు మాట్లాడుతూ ఉంటే అన్యమనస్కంగా ఆ ఊ అంటూ ఊకుడుతోంది ఓ అరగంట ఆఫీస్రూంలో మాట్లాడిన తర్వాత యువకుడు ఒక్కడే వెళ్లిపోవడం చూసింది అతనితో వచ్చిన స్త్రీ లోపలే ఉండిపోయింది అంటే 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 ఆమె ఇక్కడే ఉంటుందా అదేంటి ఎందుకలా ఆమె ఇక్కడుండడం ఏంటి వర్ధనమ్మ మనసులో ఎడతగని ప్రశ్నలు జోరీగల్లా పెడుతున్నాయి ఆ రాత్రి సరిగ్గా ఎనిమిది గంటలయ్యింది అందరూ మలిపొద్దు వృద్ధాశ్రమంలోని డైనింగ్ హాల్లో చేరారు అందరితో పాటు వర్ధనమ్మ కూడా వచ్చి కూర్చుంది భోజనానికి సరిగ్గా అప్పుడే హాస్టల్ నిర్వాహకురాలు ఆమెను తీసుకొచ్చింది ఈవిడ సుందరి గారు ఈరోజే మన ఆశ్రమంలో చేరారు ఇక ఇక్కడే ఉంటారు అందరికీ పరిచయం చేసి ఆ గారు సుందరి గారికి మీ రూమే అలాట్ చేశాం ఇక నుంచి ఆవిడ మీ లోనే ఉంటారు చెప్పింది ఆవిడ అప్పుడే ఇటు తిరిగి వర్ధనమ్మను చూసిన సుందరి తెల్లబోయింది మొహానికి వడగళ్ల వాన కొట్టినట్టయింది అదేంటి ఈవిడ ఈవిడ ఇక్కడుందేమిటి సుందరికి తల తిరుగుతున్నట్టయింది గట్టిగా టేబుల్ని పట్టుకుంది ఆసరా కోసం వెళ్ళండి అక్కడ కూర్చోండి అందరూ మీతోటి వారే ఎలాంటి మొహమాటాలు లేకుండా హాయిగా ఉండండి వర్ధనమ్మ పక్కన ఖాళీ సీటు చూపించి వెళ్ళిపోయింది ఆవిడ నెమ్మదిగా వర్ధనమ్మ పక్కకొచ్చిన సుందరి తల ఉంచుకుంది అది మరి అదేంటంటే మీరు ఇక్కడ ఏదో చెప్పబోయింది ముందు భోజనం చేయి సుందరి గదికెళ్లిన తర్వాత మాట్లాడుకుందాం నెమ్మదిగా చెప్పి భోజనం చేయడం మొదలుపెట్టింది వర్ధనమ్మ ఒక్కసారి ఆమెను దీర్ఘంగా చూసి తను భోజనం చేయడంలో పడింది సుందరి ఇద్దరు భోజనం చేసి గదిలోకి వచ్చారు గదిలోనే కాసేపు అటు ఇటు వాకింగ్ చేసి వచ్చి మంచం మీద కూర్చుంది వర్ధనమ్మ ఆమె మంచానికి ఎదురుగానే ఉన్న తన మంచం మీద తల ఉంచుకుని కూర్చుంది సుందరి కాసేపు ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు సుందరి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది కానీ చెప్పలేకపోతోంది నెమ్మదిగా వచ్చి సుందరి పక్కన కూర్చుంది వర్ధనమ్మ ఆ ఇప్పుడు చెప్పు సుందరి అంది మీరు ఇక్కడికి ఎలా తన అనుమానాన్ని పూర్తిగా బయట పెట్టలేకపోతోంది సుందరి వర్ధనమ్మకు ఆమె ఏం అడగాలనుకుంటోందో అర్థమైంది చిన్నగా నవ్వి చెప్పింది నీ అనుమానం నాకు అర్థమైంది పక్క ఊళ్ళో వృద్ధాశ్రమంలో ఉండవలసిన నేను ఇక్కడికి ఎలా వచ్చాననే కదా ఆ ఆశ్రమం వారు ఆ స్థలాన్ని లీదుగు తీసుకున్న సమయం అయిపోయిందట అది ఖాళీ వచ్చింది ఇక్కడ ఎవరో దాతల సహాయంతో ఈ స్థలం తీసుకుని గదులు కట్టారు పైగా ఇక్కడైతే ఆశ్రమం నడపడానికి అనుకూలంగా ఉంటుందని ఇక్కడికి మార్చారు అందుకే అక్కడున్న అందరం ఇక్కడికి చేరాం అది సరే నీ విషయం ఏంటి ఏమైంది నువ్విక్కడ అర్ధోక్తిలో ఆపేసింది వర్ధనమ్మ అదే అబ్బాయికి యుఎస్లో జాబ్ వచ్చింది కోడల్ని కూడా తీసుకుని వెళ్ళిపోతున్నాడు ఆయన సంగతి మీకు తెలిసిందేగా ముందే తన దారితను చూసుకుని ఏ బాధరబందీలు లేకుండా హాయిగా పైకి వెళ్ళిపోయారు ఇక నేను ఒంటరిగా అందుకే నన్ను నన్ను ఇక్కడ మాటలు పూర్తి చేయలేకపోతోంది సుందరి భార్యను తీసుకువెళ్తున్నవాడు నిన్ను తీసుకుపోవచ్చుగా ఈ మాటలు వర్ధనమ్మ బయటికి అనలేదు మనసులో అనుకుంది బయటికి మాత్రం ఓ అవునా అంది ఆవిడ మనసులో మాట గ్రహించినట్టుగా చెప్పింది సుందరి అబ్బాయి తనతో పాటు పనిచేస్తున్న అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఆ అమ్మాయికి యుఎస్ వెళ్లాలని చాలా కోరికట అందుకే పెళ్లికి ముందే ఇద్దరూ మాట్లాడుకుని ఆ అమ్మాయి తనతో పాటు నా కొడుకు కూడా అక్కడ ఉద్యోగం కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు ఈలోగా వివాహమవ్వడం ఉద్యోగం రావడం కూడా జరిగింది వెంటనే నన్ను తీసుకెళ్లడానికి కుదరదట తీసుకెళ్లినా పూర్తిగా అక్కడ ఉండడానికి వీల్లేదట పైగా అక్కడ మనలాగా ఉండదట మీరు అక్కడ అస్సలు ఉండలేరత్తయ్యా అంది కోడలు పోని నా కాళ్ళు చేతులు బాగానే ఆడుతున్నాయి కదా సొంత ఇంట్లోనే ఒక్కదాన్ని ఉండగలడం భయం లేదని చెప్పాను కానీ ఈ వయస్సులో ఎలా ఉంటుందో చెప్పలేం ఒక్కదానివి ఉండడం అంత మంచిది కాదు వృద్ధాశ్రమంలో అయితే నీ వయసు వాళ్లే చాలామంది ఉంటారు నీ తోటివారి మధ్యలో అయితే నీకు కాస్త ప్రశాంతంగా హాయిగా ఉంటుంది అన్నారు కొడుకు కోడలు ఎవ్వరూ లేకుండా ఖాళీగా ఉంచితే పాడైపోతుందని అదీకాక మంచి రేటు వస్తోందని ఇల్లు అమ్మేశారు అందుకే నన్ను ఇక్కడ చేర్పించారు వివరంగా చెప్పింది సుందరి వింటున్న వద్దనమ్మ భారంగా నెట్టొచ్చింది ఆవిడకు పదేళ్ల క్రితం నాటి తన ఇంటి భాగోతం గుర్తొచ్చింది ఒక్కసారిగా గతంలోకి ఆవిడ అదే సమయంలో సుందరి కూడా ఆలోచనల్లోకి జారిపోయింది ఇద్దరి ఆలోచనలకు మూలం ఒక్కటే కేంద్రం ఒక్కటే నేపథ్యం ఒక్కటే వేదిక ఒక్కటే అందుకే ఇద్దరి ఆలోచనలు ఒక దగ్గరికే వెళ్లి చేరాయి గతం కళ్ల ముందు కట్టింది వర్ధనమ్మకు రావడం రావడమే అత్తన్నా అత్తిళ్లన్నా ఒక వ్యతిరేక భావంతో అడుగుపెట్టింది తన కోడలు అది రోజుకి పెరిగిందే తప్ప తరగలేదు అవకాశం వచ్చినప్పుడల్లా తన అభిప్రాయాన్ని బయట పెట్టడానికి మాత్రం వెనకాడలేదు అత్తంటే ఒక శత్రువు ఆ శత్రువును వీలైనంత దూరం పెట్టడమే తన కర్తవ్యం అన్నట్టుగా ప్రవర్తించేది అది తన దురదృష్టమో లేక ప్రవర్తనలో లోపమో అప్పుడు అర్థం కాలేదు తనకు కానీ చివరికి తన ఉనికినే సహించలేనంత స్థితికి చేరుకుంది కోడలు అయినా అర్థం కాకపోవడానికి ఏముంది నిజానికి తన కోడలి నడతకు తన నడవడిక అగ్నికి ఆజ్యం తోడైనట్టయింది కొడుకును తన నుంచి ఎక్కడ ఎగరేసుకుపోతుందో అన్న భావంతో కూడిన మూర్ఖత్వం తనది కొడుకును తన చేయి జారిపోకుండా చూసుకునే ప్రయత్నంలో కోడల్ని వీలైనంత అదుపాగ్ఞంలో ఉంచాలి అన్న దుర్బుద్ధితో కోడలు ఏం చేసినా తప్పుపట్టడమే కాదు ఆమెను ఎట్టి పరిస్థితుల్లోనూ నోరెత్తకుండా చెయ్యాలన్న కుతంత్రంతో ఆడపిల్లను ఓ పద్ధతి పాడు లేకుండా పెంచారని పెంపకం సరిగ్గా లేకపోతే ఇలాగే తయారవుతారని కోడలి తల్లిదండ్రులను కూడా దూషించేది అక్కడితో ఆగినా బాగుండేది కొడుకుతో మరీ సన్నిహితంగా ఉంటే ఎక్కడ కొడుకుని కొంగు కట్టేసుకుంటుందో అని వాళ్ళిద్దరినీ సాధ్యమైనంత దూరంగా ఉంచడానికే ప్రయత్నించేది ఎక్కడ దగ్గరైపోతారో అని కాపలా కాసేది ఇలా తన చేతులారా తన కోడలికి తనకు మధ్య దూరం పెంచుకోవడమే కాదు పూడ్చలేని ఆగాధం ఏర్పరచుకుంది అది ఎంతవరకు వెళ్ళిందంటే చివరకు చివరకు తన ముఖం చూడ్డానికి అసహించుకునే స్థితికొచ్చేసింది కోడలు ఫలితం తను ఇక్కడికి చేరుకోవడం తన చేతి మీద మరో చేతి స్పర్శ చల్లగా తగలడంతో ఒలిక్కిపడి ఆలోచనల్లోంచి బయటపడి ఈ లోకంలోకి వచ్చింది వర్ధనమ్మ తన రెండు చేతుల్ని ఆమె రెండు చేతుల్లోకి తీసుకుని తన వైపే ఆస్తిగా చూస్తోంది సుందరి ఆమె కళ్ళల్లో కూడా నీళ్లు నిశ్శబ్దంగా బుగ్గల మీద నుంచి జారిపోతున్నాయి అరే ఏమైంది సుందరి ఎందుకేడుస్తున్నావు ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి కంగారుగా అడిగింది వర్ధనమ్మ నేను నేను చేసిన పాపం నన్నెలా వెంటాడిందో చూశారా వృద్ధమైన కంఠంతో అంది సుందరి ఆమె రెండు కళ్ళల్లో నుంచి గంగా యమునల్లా నీటి ధారలు స్రవిస్తూనే ఉన్నాయి ఊరుకో ఊరుకో ఏం చేస్తాం పరిస్థితులు అలా వచ్చాయి అయినా అందులో నీ ఒక్కదాని తప్పే లేదుగా ఒక్కదానివి చేసిందేముంది ఇంకేం చెప్పాలో అర్థం కాలేదు వద్దనమ్మకు లేదు ఒకప్పుడు నేను మీకు చేసిన అన్యాయమే ఇప్పుడు నాకిలా ఎదురయ్యింది అందుకే అంటారు బుద్ధి కర్మానుసారిని అని నా బుద్ధి లేకే నాకు ఈ పరిస్థితి వచ్చింది సుందరి ఎందుకలా బాధపడతావు తప్పంతా నీదేనా నా పాత్ర ఏమీ లేదా నేనేవైనా తక్కువ తిన్నానా వయసులో చిన్నదాని నువ్వు నీకు చెప్పాల్సిన వయసులో ఉన్న నేను మాత్రం ఏంటి ఇద్దరము ఇద్దరమే సర్లే జరగాల్సిందేదో జరిగిపోయింది ఇప్పుడు ఎన్ననుకుని ఏం లాభం పోనీలే చేసిన తప్పులకి పొరపాట్లకి మొత్తానికి ఇద్దరం ఒక్క దగ్గరే చేరాం కదా దీర్ఘంగా నిట్టూర్చింది వర్ధనమ్మ లేదు లేదత్తయ్యా నేను అప్పుడు చేసింది ఇప్పుడు నాకే ఎదురయ్యింది నన్ను నన్ను అత్తయ్యా ఇక ఆగలేనట్టు సంకోచాలు పేషజాలు అన్నీ వదిలిపెట్టి మనస్ఫూర్తిగా వర్ధనమ్మ చేతులు పట్టుకుని ఏడవడం మొదలుపెట్టింది సుందరి కేంత చిత్రం ఒకప్పుడు తనను వృద్ధాశ్రమానికి సాగనంపిన తన కోడలు సుందరి కూడా తన దారిలోనే ఇక్కడికే రావడం ఎంత ఆశ్చర్యం చరిత్ర పునరావృతం కావడమంతే ఇదేనన్నమాట కోడలు సుందరిని చూసి నిర్లిప్తంగా అనుకుంది అత్త వర్ధనమ్మ కథ సమాప్తమండి కథ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో